హాయ్, హలో, నమస్తే, welcome back to Ayaan vlogs, my YouTube channel అండి. ఈనాడు ఓపెనింగ్ బెంజ్ సర్కిల్ దగ్గర క్రాఫ్ట్ బజార్ అయితే పెట్టేశారండి. ఉదయం 11 గంటల నుండి సాయంత్రం 5 గంటల లోపు అయితే ఫ్రీనండి. 5 దాటితే 50 రూపాయలు తీసుకొని లోపలికి వెళ్ళాలండి, ఫ్రీ కాదండి. మేమైతే వెళ్ళామండి. ప్రవేశం ఉచితం అంటున్నారు కానీ ప్రవేశం ఉచితం కాదండి. 11 నుండి 5 లోపు అయితే ఫ్రీ అండి లోపలికి వెళ్ళటానికి. తర్వాత అయితే మనం అమౌంట్ పెట్టుకొని వెళ్ళాలి. ఈ అప్పడాన్ని చూడండి, ఒకటి 60 రూపాయలండి. మేమైతే ఒకటి తీసుకున్నాము. ప్యాకెట్ వచ్చేసి 120 రూపాయలు అంటండి. చూడండి ఎంత పెద్దగా ఉందో ఈ అప్పడము. మేము ఈ అప్పడాన్ని అయితే ఒకటి తీసుకున్నామండి, 60 రూపాయలండి. ఇదేనండి ఫేమస్ ఈ క్రాఫ్ట్ బజార్లో. అలాగే చూడండి, పిల్లల కోసం జైంట్ వీల్స్, రకరకాల వీల్స్ ఉన్నాయండి పిల్లలు ఎంజాయ్ చేయటానికి. అలాగే కేరళ మట్కా చిల్లీ సోడానంటండి. ఈ సోడా అయితే 60 రూపాయలండి. మేమైతే ఈ అప్పడాన్ని అయితే తీసుకున్నాం చూడండి. మా అమ్మగారి చేతిలో ఉంది అప్పడము. పిల్లలు జంపింగ్ చేసేవి చూడండి, ఎన్ని ఆట వస్తువులు ఉన్నాయో, రకరకాల ఆట వస్తువులు ఉన్నాయండి. 50 రూపీస్ అండి ఇదైతే పిల్లలు ఎక్కటానికి 50 రూపీస్. అలాగే 70 రూపీస్, 100 రూపీస్ అలా ఉన్నాయండి రేట్లు అయితే. పిల్లలైతే చూడండి ఎంత చక్కగా ఎంజాయ్ చేస్తున్నారు. వాలీబాల్ గేమ్ ఇది మీకు తెలుసు కదండి. 20 రూపాయలకి మనకి ఒక 5 చిన్న చిన్న బాల్స్ ఇస్తారండి, రింగ్స్. ఆ రింగు దేంట్లో పడితే ఆ వస్తువు మనకేనండి. ఇది చూడండి పిల్లలు ఆడుకోవటానికి ఎంత చక్కగా ఎంజాయ్ చేస్తున్నారు. ఇలా నడుచుకుంటూ వెళ్ళి కిందకి జారుతారండి. ఇది కూడా 50 రూపీస్ అండి. పిల్లలు ఎంత చక్కగా ఎంజాయ్ చేస్తున్నారు చూడండి. చూడండి ఎంత అందంగా ఉందో ఈ ఎగ్జిబిషన్ అయితే. మీరు కూడా విజిట్ చేయండి. మేమైతే వెళ్ళామండి, మా వారండి, మా అమ్మగారు, మేమైతే విజిట్ చేసామండి. పానీపూరి అలాగే చాట్ మసాలా అవన్నీ కూడా తిన్నామండి. మేమైతే అక్కడే కూర్చున్నామండి. పిల్లలైతే ఎంజాయ్ చేస్తున్నారండి ఈ ఎగ్జిబిషన్లో. సండే కాబట్టి చాలామంది వచ్చారండి, అసలు ఖాళీ అయితే లేదు. ఇవి బాల్స్, రింగ్స్ తెలుసు కదండి మనకి. 20 రూపీస్ ఇస్తే 5 బాల్స్ ఇస్తారు, 5 రింగ్స్ అండి. ఆ రింగు దేంట్లో పడితే ఆ వస్తువు మందేనండి. అదొకటి ఫేమస్ అండి ఈ ఎగ్జిబిషన్లో. ఏ ఎగ్జిబిషన్ పెట్టినా ఈ స్టాలు కంపల్సరీగా పెడతారండి. ఇవి బెలూన్స్ అండి, చూడండి గద రూపంలో ఉన్నాయండి బెలూన్స్. కొత్త కొత్త బెలూన్స్, ఇవంతే కొత్త కొత్త బొమ్మలండి, ఫ్యాన్ లాగా ఉన్నాయండి.
ఇవి కూడా 60 రూపాయలు, 70 రూపాయలు, 80 రూపాయలు అలా ఉన్నాయండి రేట్లు. 100 రూపాయల లోపేనండి పిల్లలు ఆడుకునే ఆట వస్తువులు అయితే. మేము ఎగ్జిబిషన్ మొత్తం తిరిగి హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ విజిట్ చేసామండి. మీరు కూడా చేయండి. ఇవి చిన్న పిల్లల చైన్స్ అండి. ఇవైతే హెయిర్ బ్యాండ్స్ అండి, కొత్తగా ఉన్నాయి కదండి, ఊలుతో చేసినవి. ఈ రైల్లో పిల్లలు ఎక్కి ఎంత ఎంజాయ్ చేస్తున్నారో చూడండి. అలాగే కీ చైన్స్ అండి, రకరకాల models key chains, rubber bands అన్నీ ఉన్నాయండి. Pluckers 10 rupees, 20 rupees, 50 rupees మోడల్ని బట్టి సైజుని బట్టి ఉన్నాయండి. దువ్వెనలు అయితే రకరకాల దువ్వెనలు ఉన్నాయండి. 10 రూపాయల దగ్గర నుండే ఉన్నాయండి దువ్వెనలు, ప్లక్కర్లు, పిన్నీసులు. ఇవైతే హ్యాండ్ బ్యాగ్స్ అండి, కొత్త మోడల్లా ఉన్నాయి కదండి. 100 రూపాయలండి హ్యాండ్ బ్యాగు. ఇవి చూడండి ప్లక్కర్సు, చిన్నపిల్లల కళ్ళద్దాలండి, కలర్ఫుల్గా ఉన్నాయి కదండి. ఇవైతే ఫ్లవర్ బొకేస్ అండి, ఫ్లవర్ వాజులు కొత్తగా అనిపిస్తున్నాయి కదండి, కాగితంతో చేసినవండి ఈ ఫ్లవర్ వాజులన్నీ. ఇవి కూడా ఒక్కొక్క ఫ్లవర్ వచ్చేసి 40 రూపాయలు, 60 రూపాయలు అలా చెప్తున్నారండి మోడల్ని బట్టి. ఈ ఫ్లవర్స్ అయితే ఇవి కూడా అడిగామండి. ఇవైతే మేము తీసుకోలేదండి, రేట్లు అయితే అడిగి బయటకు వచ్చేసాము. ఇక్కడ చూడండి, ఇవి గాజులు వేసుకునే స్టాండ్ అండి. అలాగే ఫ్లవర్ వాజులు పెట్టుకునే ఫ్లవరు. ఇవి చూడండి గడియారం అండి. అన్ని చెక్కతో చేసిన వస్తువులే ఉన్నాయండి. ఈ టీ పాయింట్ చూడండి ఎంత బాగుందో. అలాగే ఫోన్ పెట్టుకునే స్టాండ్ అండి. ఇవి చూడండి సౌండ్ వస్తాయండి. అసలు పిల్లలు ఆడుకునేవి ఎన్ని రకాల వస్తువులు ఉన్నాయంటే చెక్క వస్తువులు ఈ ఎగ్జిబిషన్కి ఫేమస్ అండి. రకరకాల చెక్క స్లిప్పర్స్ అండి, అన్నీ చెక్కవే ఉన్నాయండి. చెక్క స్పూన్లు, రకరకాల వస్తువులు ఉన్నాయండి చెక్కవి. వీళ్ళు రాజస్థాన్ నుండి వచ్చి ఇక్కడ స్టాల్ అయితే పెట్టారంటండి. అసలు రకరకాల వస్తువులండి టేకు చెక్కతో చేసినవి. చూడండి స్క్రీన్ మీద కనపడుతున్నాయి. అల్లం వెల్లుల్లి పేస్ట్ దంచుకోవటానికి కూడా చెక్కవేనండి. చపాతీ కర్రలు, అరిసెలు ఒత్తుకునే కర్రలు, అసలు రకరకాల వస్తువులు ఉన్నాయండి కీ చైన్స్ పెట్టుకోవటానికండి. చూడండి అన్ని చెక్క వస్తువులేనండి, టేకుతో చేసినవి. సైకిల్ అండి, సైకిలు, బైస్కిలు, మోటార్ సైకిలు, రకరకాల సైకిళ్ళు ఉన్నాయండి ఇక్కడైతే. చెక్కతో చేసినవేనండి అన్నీ. అసలు ఇవి చూడండి ఫ్లవర్ వాజులు పెట్టుకునే స్టాండ్లు అండి, ఏనుగు బొమ్మలు.
అసలు రకరకాల వస్తువులండి. అసలు ఇవన్నీ అయితే 20 రూపాయలేనండి. రకరకాల వస్తువులు ఉన్నాయండి. ఇంతకుముందు మనం రేట్ అడిగి కొనేవాళ్ళమండి, ఏ వస్తువైనా ఏ ఐటమ్ అయినా. ఇప్పుడు అన్ని బోర్డులు పెట్టేస్తున్నారండి మనం అడగకుండానే. 10 రూపాయలండి ఇవి. ఒక్కొక్క వస్తువు వచ్చేసి 10 రూపాయలు, 20 రూపాయలు, అన్నీ తక్కువ రేట్లే ఉన్నాయండి. 30 రూపాయలు వస్తువును పట్టండి రేట్లు ఉన్నాయి ఇక్కడ. పాతకాలపు రోజుల్లో రేటు మాట్లాడి ఎన్నైనా కొనుక్కునే వాళ్ళమండి. ఇప్పుడు అయితే ఫిక్స్డ్ రేట్ అండి, మనం అడిగే పని కూడా లేదు. ఇవి 80 రూపాయలండి. చూడండి, సెట్టు సెట్టు 80 రూపాయలు. ఇవి ప్లేట్లు అండి, ప్లాస్టిక్ ప్లేట్లు 20 రూపాయలు, 10 రూపాయలు అలా ఉన్నాయండి. ఇవైతే 120 రూపాయలండి. ఇవి డ్రెస్సులు చూడండి, రాజస్థానీ డ్రెస్సులండి. డ్రెస్ మెటీరియల్ అయితే 1200 అండి. ఒక డ్రెస్సు వచ్చేసి 1000 రూపాయలండి. చిన్నపిల్లలు అయితే 700, 800 ఉన్నాయండి రాజస్థానీ డ్రెస్సులు, అద్దాల డ్రెస్సులండి. చూడండి, చిన్నపిల్లలవి పెద్దవాళ్ళవి అన్నీ ఇక్కడ దొరుకుతున్నాయండి ఎగ్జిబిషన్లో. మేమైతే విజిట్ చేసామండి, మీరు కూడా విజిట్ చేయండి. మంచి మంచి ఐటమ్స్ వస్తువులు అయితే అయిపోతున్నాయండి. మీరు కూడా విజిట్ చేసేయండి వెళ్ళి. మేమైతే విజిట్ చేసామండి. ఇవి చూడండి బ్యాంగిల్స్ అండి. అవి ఎలా ఉన్నాయో చూడండి, కొత్త రకం బ్యాంగిల్స్ అంటండి. 4 గాజులు వచ్చేసి 200 చెప్తున్నారండి. ఇవి చూడండి, రకరకాల దువ్వెళ్ళండి, రకరకాల వస్తువులు. ఎగ్జిబిషన్ అయితే సూపర్ కలర్ఫుల్గా ఉందండి. ఈ గాజులను చూడండి, 20 రూపాయలు, 30 రూపాయలు, 40 రూపాయల రేట్లు ఉన్నాయండి. మీరు కూడా విజిట్ చేసేయండి. కొత్త రకం గాజులండి ఇవి చూడండి, ఎంతో కలర్ఫుల్గా ఉన్నాయి కదండి. మా తమ్ముడు వాళ్ళ పిల్లలకైతే తీసుకున్నారండి వాళ్ళు, మా మరదలు వాళ్ళు, మా చెల్లెలు, మా అమ్మగారు, మా వారు, మా తమ్ముడు వాళ్ళ పిల్లలు, మేమందరం వెళ్ళామండి. ఈ స్టాల్స్ అయితే చాలా చాలా బాగున్నాయండి. అన్నీ కొత్త రకం మోడల్స్ ఉన్నాయండి. స్టాల్స్ ఏర్పాటు చేశారండి. చూడండి స్లిప్పర్స్ అండి, రాజస్థాన్ నుండి వచ్చి పెట్టారంటండి. ఇవి షార్ట్స్ అండి, 1000 రూపాయలకి 3 అంటండి. మా వారు అడిగారు, 3 షార్ట్స్ అంటండి 1000 రూపాయలకి. కానీ క్లాత్ అయితే సూపర్గా ఉందండి, బాగుంది. మేము అడిగామండి, రేట్లు అయితే బాగున్నాయండి. ఈ క్లాత్ బాగుందండి. షార్ట్స్ కూడా రకరకాలు ఉన్నాయండి ఇక్కడ. ఈ డ్రెస్సులు చూడండి, పట్టు లంగా జాకెట్ అండి. ఈ రోజుల్లో ఎవరు వాడుతున్నారండి, కానీ వీళ్ళు అమ్ముతున్నారండి ఇక్కడికి వచ్చి. 200 అండి. ఇవి కప్స్ చూడండి, డజన్ 80 రూపాయలు, 90 రూపాయలు అలా ఉన్నాయండి. మోడల్ని బట్టి సైజుని బట్టి. ఈ ప్లేట్లను చూడండి, మనకు ఏ ఐటెం కావాలన్నా అతి తక్కువ ధరలకే దొరుకుతున్నాయండి ఎగ్జిబిషన్లో.
చూడండి, సెంట్లు, స్ప్రేలు అన్ని రకాలు ఉన్నాయండి ఇక్కడ అతి తక్కువ ధరలకే. అన్ని స్టాల్స్ అయితే ఉన్నాయండి. ఈ స్టాల్ ఉంది, ఈ స్టాల్ లేదు అనుకోకుండా, ఈ వస్తువు ఉంది, ఈ వస్తువు లేదు అనుకోకుండా అన్ని రకాల వస్తువులు అయితే ఇక్కడే అతి తక్కువ ధరలకి లభిస్తున్నాయండి. వినాయకుడు బొమ్మలు చూడండి, పింగాణివి రకరకాల ఐటెంలు ఉన్నాయండి ఇక్కడ. వినాయక చవితి వస్తుంది కదండి, ఈ పింగాణి వినాయకుడిని చూడండి. అలాగే జాడీలండి, రకరకాల జాడీలు, రకరకాల మోడల్స్ ఉన్నాయండి. ఇంతకుముందు రోజుల్లో వాడేవారండి, ఇప్పుడు ఎక్కువగా ఎవరు వాడట్లేదు, అయినా అమ్ముతూనే ఉన్నారండి. రకరకాల వస్తువులు ఉన్నాయండి. ఈ వస్తువు ఉంది, ఈ వస్తువు లేదు అని కాకుండా ఈ చూడండి, ఇవి కలర్ఫుల్గా ఉన్నాయి కదండి. ఇవి కూడా 10 రూపాయలు, 20 రూపాయలు, 30 రూపాయలండి. రకరకాల ఐటమ్స్ అయితే ఉన్నాయండి. రబ్బర్ బ్యాండ్లు, నెయిల్ పాలిష్లు, దువ్వెనలు, గాజులు. ఈ డ్రెస్సులు చూడండి, ఒక్కొక్క డ్రెస్సు 1000 రూపాయలండి. మెటీరియల్ కూడా అమ్ముతున్నారండి. రకరకాల డ్రెస్సులు ఉన్నాయండి. ఇవి చూడండి, పిల్లలు హెయిర్ బ్యాండ్స్ అండి, 20 రూపాయలండి. లబ్బర్లు, ఈ ఫ్లవర్ బొకేలు ఫ్లవర్లు స్టాండ్లను చూడండి, అతి తక్కువ ధరలకే ఉన్నాయండి. 600, 700 స్టాండ్తో 1500 అలా ఉన్నాయండి. కలర్ఫుల్గా ఉన్నాయి కదండి ఈ క్రాఫ్ట్ బజార్లో. ఈ సైకిళ్ళను చూడండి, ఈ కీ చైన్లను చూడండి. ఇక్కడే మనకి ఏ పేరు కావాలన్నా వాళ్ళు స్టోన్స్ అతికిచ్చి ఇచ్చేస్తున్నారండి ఈ క్రాఫ్ట్ బజార్లో. ఈ క్రాఫ్ట్ బజారు ఆగస్టు 1 నుండి ప్రారంభమైందండి. ఈ ఎగ్జిబిషన్ అయితే ఎన్ని రోజుల వరకు ఉంటుందో చెప్పలేదండి, ఉంటుంది 2 నెలల వరకు అని చెప్పారండి. టైమింగ్స్ అయితే 11 నుండి సాయంత్రం 11 వరకు ఉంటాయండి టైమింగ్ అయితే. టికెట్ ఉచితం కాదండి, 50 రూపాయలండి. 11 గంటలకు వెళ్ళి 3:30 లోపు మనం లోపలికి వెళ్ళిపోతే ఫ్రీనండి, లేకపోతే అమౌంట్ అండి 50 రూపాయలు. చూడండి, రకరకాల చెక్క వస్తువులు ఉన్నాయి కదండి. వెల్కమ్లు, ఫ్లవర్ వాజులు, ఫ్లవర్ బొకే స్టాండ్లు, బ్యాంగిల్స్ అండి. అన్నీ 50 రూపాయలండి సెట్ అండి. 12 ఉంటాయి. కలర్ఫుల్గా ఉన్నాయి కదండి. జడ లబ్బర్లండి, ఎంతో కలర్ఫుల్గా ఉన్నాయి కదండి. ఈ స్టాల్స్ అయితే చాలా చాలా బాగున్నాయండి. స్టాల్స్లో అన్ని రకాల ఐటమ్స్ అయితే అతి తక్కువ ధరలకే లభిస్తున్నాయండి. ఈ స్టాల్స్లలో చెక్క వస్తువులు ఎక్కువగా ఉన్నాయండి. ఖురాన్ పెట్టుకునే రిహాళ్ళు, అలాగే డబ్బులు దాచుకునే డిబ్బీలు. ఈ కొంగల్ని చూడండి ఎంత బాగున్నాయో. అన్ని చెక్క వస్తువులేనండి, చెక్క వాటిలతో చేశారు, టేకు చెక్కలతో. ఫేమస్ అండి ఈ ఎగ్జిబిషన్కే ఇవన్నీ ఫేమస్. రకరకాల వస్తువులు అయితే అతి తక్కువ ధరలకే లభిస్తున్నాయండి. క్లిప్పులండి, బట్టలు ఆరేసుకునే క్లిప్పులు కూడా ఇవి టేకు చెక్కతో చేసినవండి. చూడండి, అన్ని రకాల వస్తువులండి. గ్లాస్ అండి, టేకు చెక్కతో చేసినవి. డిబ్బీ అండి, డబ్బులు దాచుకునే డిబ్బీ.
ఇవి కొంగల్ని చూడండి. అలాగే చపాతీ చేసుకునే కర్రలు, అల్లం వెల్లుల్లి పేస్ట్ దంచుకునే చిన్న రోకల్ బండ లాంటివి చూడండి. ఇవి గిన్నెలు చూడండి ఎంతో కలర్ఫుల్గా ఉన్నాయో. ఒకటి 60 రూపాయలు చెప్తున్నాడండి గిన్నె. ప్లేట్లు కానివ్వండి, ఇవి చూడండి. రకరకాల వస్తువులు అయితే అతి తక్కువ ధరలకే లభిస్తున్నాయండి. మంచి మంచి ఐటమ్స్ అయితే అయిపోతున్నాయి. ఇప్పుడే మీరు కూడా విజిట్ చేయండి. మేమైతే విజిట్ చేసామండి. పప్పు గుత్తులండి, మసాలా నూరుకునే బండలండి, అసలు అన్ని చెక్క వస్తువులేనండి. ఈ ఎగ్జిబిషన్కి ఇది చెక్క వస్తువులు ఫేమస్ అండి. అసలు ఈ వస్తువు ఉంది, ఈ వస్తువు లేదు అనుకుండా అన్ని రకాల వస్తువులు ఉన్నాయండి. రేట్ అయితే ఫిక్స్డ్ అండి, మనం మాట్లాడే పనే లేదు. వాళ్ళు ఎంత చెప్తే అంత తీసుకోవాల్సిందేనండి. రేట్లు అయితే అస్సలు తగ్గించట్లేదండి. ప్రవేశం ఉచితం అంటున్నారు కానీ లేదండి. క్రాఫ్ట్ బజార్లో ఈనాడు ఓపెన్ గ్రౌండ్, బెంజి సర్కిల్, విజయవాడలో, ఎన్టీఆర్ జిల్లానండి, మన జిల్లాలోనే ఉందండి. ఈ గాజులైతే చూడండి, కొత్త రకం గాజుల్లా ఉన్నాయి కదండి. చూడండి, 50 రూపీస్ అండి రెండు గాజులు వచ్చేసి. ఇవి కొత్తగా అనిపిస్తున్నాయి కదండి. ఈ ఎగ్జిబిషన్లో ఈ సంవత్సరం కొత్తగా వచ్చిన గాజులు అంటండి ఇవి. రకరకాల సైజులు ఉన్నాయండి, రకరకాల కలర్స్, రకరకాల మోడల్స్లో గాజులు ఉన్నాయండి. ఏ శారీ మీదకైనా ఏ డ్రెస్ మీదకైనా ఇట్టే కలిసిపోతాయండి. చూడండి ఎన్ని రకాల గాజులు ఉన్నాయో, ఎన్ని రకాల మోడల్స్ ఉన్నాయో, అతి తక్కువ ధరలకే లభిస్తున్నాయండి. మేమైతే విజిట్ చేసేసాము, మీరు కూడా విజిట్ చేయండి. చూడండి, ఖాళీ లేదండి అసలు. ఈ ఎగ్జిబిషన్ అయితే సండే కాబట్టి అసలు ఖాళీ లేదండి. ఎంతోమంది వస్తున్నారండి ఈ ఎగ్జిబిషన్కి అయితే. రకరకాల వస్తువులు అయితే ఇక్కడ లభిస్తున్నాయండి. మా మరదలు, మా ఆయన, మా అమ్మగారండి, మా తమ్ముడు వాళ్ళ పాప, మా చెల్లెలు, మేమందరైతే విజిట్ చేసామండి. రకరకాల వస్తువులు అయితే ఇక్కడ అతి తక్కువ ధరలకే లభిస్తున్నాయండి. మన విజయవాడలోనేనండి, బెంజి సర్కిల్ దగ్గర. ఎక్కడ ఎత్తుక్కునే పని లేదండి, అడ్రస్ రోడ్డు మీదే కనపడుతూ ఉంటుందండి ఎగ్జిబిషను. మీరు కూడా విజిట్ చేసేయండి. చూడండి పిల్లలు ఎంత హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నారో. ఇక్కడైతే చాట్, పానీపూరి, చాట్ మసాలా ఇవన్నీ తిన్నామండి. మేమైతే ఇక్కడే కూర్చున్నాము. పానీపూరి అయితే సూపర్గా ఉందండి, బాగుంది. అన్ని రకాల డ్రింక్స్ కూడా తీసుకున్నామండి. అసలు ఎండ ఎక్కువగా ఉంది, వాటర్ అయితే ఎన్ని బాటిల్ అయితే తీసుకున్నామోనండి. చాలా వాటర్ బాటిల్స్ అయితే కొనుక్కున్నాము. మీరు కూడా విజిట్ చేయండి. మా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో కొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తానండి. అప్పటి వరకు మా వీడియోస్ చూస్తూనే ఉండండి ప్లీజ్.